నమస్కారం. Today we are uh, here for a press briefing on uh, uh, good afternoon everyone. Uh, today we are here for a press briefing regarding this uh, uh, Srishti clinic in Gopalapuram uh, limits. Fertility clinic regarding నిన్న ఒక రేడ్ చేస్తాం జరిగింది with the help of local police, then medical teams as well as task force and revenue department. So ఒక joint raid was conducted at this Universal Srishti Fertility Clinic in uh, Gopalapuram uh, police station limits. So basically, I'll just give a brief as to exactly what the case was about. Uh, there was a lot of uh, speculation yesterday in the media regarding this, particularly uh, regarding this case. So basically, we were approached by the complainants uh, uh, regarding this case that uh, the husband-wife couple, they were unable to conceive. So uh, regarding their fertility issues, వీళ్ళు ఈ క్లినిక్కి వెళ్తాం జరిగింది. ఈ క్లినిక్ గురించి వాళ్ళు ఆన్లైన్ డీటెయిల్స్ తీసుకున్నారు. ఆ ఆన్లైన్ డీటెయిల్స్ తీసుకొని ఈ క్లినిక్కి వెళ్ళినప్పుడు డాక్టర్ నమ్రత అని అక్కడ మెయిన్ డాక్టర్ వాళ్ళని కలిశారు. This happened in the month of August last year. So అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళ జనరల్గా స్టార్టింగ్లో ఇనిషియలీ కొన్ని ట్రీట్మెంట్స్ చేసి కొన్ని టెస్ట్ చేసింది. టెస్ట్ చేసిన తర్వాత ఐవీఎఫ్ కోసం అని సూటబుల్ సూటబుల్ కాదు, సరోగసీ ఆప్షన్ ఉంది అని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసింది. ఈ ప్రొసీజర్లో ఆల్మోస్ట్ ఒక థర్టీ ల్యాక్స్ పైన అమౌంట్ అవుతుంది అని చెప్పారు వాళ్ళకి. అండ్ ఈ థర్టీ ల్యాక్స్ అమౌంట్ తర్వాత మీకు మీ own like own sperm and own egg mother and ఫాదర్కి నుంచి తీసుకొని శాంపిల్స్ సరోగేసి వయా సరోగేసి మీకు చైల్డ్ ఇస్తాం జరుగుతుందని ఇట్లా వాళ్ళ కన్సల్టేషన్స్లో ఇనిషియల్ కన్సల్టేషన్స్లో చెప్పారు. సో వాళ్ళు ఈ ప్రొసీజర్కి అగ్రి అయ్యి విశాఖపట్నంకి వెళ్ళి స్పెసిమెన్స్ ఇస్తాం జరిగింది. This happened in the month of September last year. So అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ స్పెసిమెన్స్ ఇచ్చేసి వచ్చారు అండ్ టెలిఫోనికలీ వాళ్ళకి కన్ఫర్మ్ చేశారు, ఒక సరోగేట్ మేము అరేంజ్ చేసాము, ఎంబ్రియో ట్రాన్స్ప్లాంటేషన్ కూడా చేసాము. సో రెగ్యులర్గా over the course of the time వాళ్ళకి రెగ్యులర్గా వీళ్ళు పేమెంట్స్ చేస్తున్నారు. ఆ చైల్డ్ గ్రోత్ గురించి వాళ్ళకి updates ఇస్తున్నారు. So in the month of June వాళ్ళకి ఫోన్ చేసి చెప్పారు లేడీకి that child via C section వైజాగ్లో డెలివర్ అయింది, సో మీరు వచ్చి చైల్డ్ని డెలివర్ తీసుకోండి అని చెప్పారు. బై the time మా కంప్లైనెంట్ అక్కడికి వెళ్ళినప్పుడు, వైజాగ్కి వెళ్ళినప్పుడు వాళ్ళు ఒక బేల్ మేల్ బేబీ వాళ్ళకి చూపించి this is the child which is born via surrogacy అని వాళ్ళకి చెప్పి, ఇంకా కొంచెం ఎక్స్ట్రా అమౌంట్ సి సెక్షన్ అయింది అని చెప్పి ఇంకా కొంచెం ఎక్స్ట్రా అమౌంట్ వాళ్ళ దగ్గర తీసుకొని చైల్డ్ వాళ్ళకి ఇస్తాం జరిగింది. వాళ్ళు ఇనీషియల్ డిస్కషన్స్ ఆ డాక్టర్తో చేసినప్పుడు ఇట్లా చైల్డ్ పుట్టినప్పుడు మాకు డిఎన్ఏ టెస్ట్ కావాలా అని చెప్పారు. సో దానికి ఆమె అది అగ్రి అయింది. చైల్డ్ పుట్టిన తర్వాత డిఎన్ఏ టెస్ట్ చేసి మీకు చెప్తాము అన్నారు. సో వీళ్ళు చైల్డ్ పుట్టిన తర్వాత కొంచెం ఫీచర్స్ వాళ్ళకి మ్యాచ్ అవ్వట్లేదు, ఫేషియల్ ఫీచర్స్. సో వాళ్ళు అడిగినప్పుడు వీళ్ళు కరెక్ట్గా రెస్పాన్స్ ఇవ్వట్లేదు. So the couple went ahead and did their వాళ్ళ ఓన్గా సొంతంగా డిఎన్ఏ టెస్ట్ చేయించుకున్నారు. చేయించుకున్న తర్వాత వాళ్ళకి తెలిసిపోయింది చైల్డ్ is not theirs అని, డిఎన్ఏ మ్యాచ్ అవ్వట్లేదు. దాని తర్వాత వీళ్ళు ఈ డాక్టర్ని మళ్ళీ క్లినిక్ని మళ్ళీ కాంటాక్ట్ చేయాలని చాలాసార్లు ట్రై చేశారు. వాళ్ళు ఏం పాజిటివ్ రెస్పాన్స్ ఇవ్వలేదు. ఇంకా వాళ్ళని థ్రెటన్ కూడా చేశారు, ఇంటిమిడేట్ చేశారు. సో విత్ this ఈ కేస్ కేమ్ టు అస్. వాళ్ళు మాకు అప్రోచ్ అయ్యారు, మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Over the past some time ఒక వన్ వీక్ టూ వీక్స్ నుంచి we been developing ఈ కేసులో లీడ్స్ ఎట్లా ఏంటి దీన్ని అన్ని రకాలుగా దీని మొత్తం హిస్టరీ తీసి ఈ క్లినిక్ది. సో ఫైనల్గా yesterday with the help of medical department we went ahead with the raid there and simultaneously we conducted a raid at విశాఖపట్నంలో వీళ్ళకున్నది బ్రాంచ్, సేమ్ క్లినిక్కి ఉన్న బ్రాంచ్ విశాఖపట్నంలో ఉంది. సో అక్కడ కూడా రేడ్ చేస్తాం జరిగింది. And concern documentations regarding this particular case, వీళ్ళు మాకు అప్రోచ్ అయిన కపుల్ రిగార్డింగ్ కేసు కూడా డీటెయిల్స్ అన్ని అక్కడి నుంచి ఫైల్స్ అండ్ కన్సర్న్ డాక్యుమెంట్స్ అన్ని సీజ్ చేసాము. ఓవరాల్గా ఒక సెవెన్ పర్సన్స్ని ఇప్పుడు presently we have remanded in this case. That includes the main accused A Namrata, who is the దీనికి క్లినిక్కి founder and main person who is running the clinic. వాళ్ళ సన్ జయంత్ కృష్ణ అని his son her son who is an advocate and తను కూడా ఈ బిల్డింగ్లో నుంచే ఒక ప్రాక్టీస్ నడుపుతున్నాడని అండ్ ఇట్లా ఎవరైనా కంప్లైంట్ రేస్ చేస్తే వాళ్ళు చేసే ట్రీట్మెంట్స్కి ఏమైనా ఎవరైనా క్లయింట్స్ వచ్చి కంప్లైంట్ రేస్ చేస్తే వాళ్ళని లీగల్ యాక్షన్తో థ్రెటన్ చేస్తాము, లేదంటే జనరల్లీ ఇట్లా వాళ్ళ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ అంటే ఆయన చూసుకుంటున్నాడు రిగార్డింగ్ this clinic అని తెలిసింది. థర్డ్ అక్యూజ్డ్ ఏమో కళ్యాణి అని విశాఖపట్నంలో ఉన్న క్లినిక్ నుంచి తనని అక్కడి నుంచి అరెస్ట్ చేస్తాం జరిగింది. She is the main person who has arranged the ఈ సరోగేట్ సరోగేట్ అంటే ఈ కేసులో పర్టికులర్గా సరోగేట్ లేరు. యాక్చువల్లీ ఈ కేసులో మాకు తెలిసింది ఏంటంటే వీళ్ళు there are some Pregnant women across the city వాళ్ళు ఓవర్ చైల్డ్ని డెలివర్ చేసి they want to sell off the child. Monetary reasons ఉండొచ్చు, లేదంటే ఇంకేమైనా విష రీజన్స్ ఉండొచ్చు. అట్లాంటి వాళ్ళని కపుల్స్ని ఐడెంటిఫై చేసి, అట్లాంటి ప్రెగ్నెంట్ ఉమెన్ని, వల్నరబుల్ ఉమెన్ని ఐడెంటిఫై చేసి వాళ్ళ దగ్గర నుంచి ఈ చైల్డ్ వాళ్ళు డెలివర్ చేసినప్పుడు వాళ్ళకి ఏదో కొంత అమౌంట్ ఇచ్చేసి ఆ చైల్డ్ తీసుకొచ్చి ఇట్లాంటి చైల్డ్లెస్ కపుల్స్ ఎవరు చిల్డ్రన్ కోసం అని who are trying via some or the other treatments వాళ్ళకి ఈ చైల్డ్ వాళ్ళ చైల్డ్ అని చెప్పేసి ఇట్లా హ్యాండ్ ఓవర్ చేస్తారు అని ఇది this is one of the main link in this case. So ఇట్లాంటి ఒక కపుల్ని ఇక్కడ హైదరాబాద్ సిటీలో ఐడెంటిఫై చేస్తాం జరిగింది through agents, some of the agents who we have arrested also in this case. So through these agents అట్లాంటి కపుల్ని ఐడెంటిఫై చేసి ఆ లేడీని ఇక్కడి నుంచి హైదరాబాద్ నుంచి, who's the original mother of the baby, ఆ బే మా మదర్ని ఇక్కడి నుంచి హైదరాబాద్ నుంచి ఫ్లైట్లో విశాఖపట్నం తీసుకెళ్లి అక్కడ డెలివరీ చేపించి ఆ చైల్డ్ని వీళ్ళకి హ్యాండ్ ఓవర్ చేశారు. ఈ కేసులో ఉన్న కంప్లైనెంట్స్కి హ్యాండ్ ఓవర్ చేస్తాం జరిగింది. వాళ్ళకు ఒక ఎయిటీ నైంటీ థౌసండ్ రూపీస్ ఇస్తాం జరిగిందని చెప్తున్నారు regarding this original mother and ఫాదర్కి. మళ్ళీ వాళ్ళని వాపస్ ఇక్కడ హైదరాబాద్లో హైదరాబాద్కి పంపించేశారు ఆఫ్టర్ the surgery. So ఇట్లాంటి చాలా వీళ్ళు రీసెంట్ టైమ్స్లో last one year two years ఉన్న records, some of the records we have seized and we are verifying further ఇట్లాంటి ఎన్ని కేసెస్ ఉన్నాయి. కొన్ని మాకు ఇంకా ఫర్దర్ లింక్స్ వచ్చినాయి. There are some other clinics also which is running across the city అని విజయవాడలో కూడా she is having a branch అని చెప్తున్నారు. So multiple teams presently are working in this matter. Also ఈ రేడ్ ఈ రేడ్ చేసినప్పుడు డిఎంహెచ్ఓ గారు మాతోనే ఉన్నారు. He will also explain in detail as to what kind of equipment and all was found there. చాలా procedures which have to be done by certified medical professionals only under certified clinics, అట్లాంటి ఉన్న ప్రొసీజర్స్ అన్ని వీళ్ళు ఇక్కడ కండక్ట్ చేస్తున్నారు. Whether it is I V F or whether it is specimen collection or M T P, ఇట్లాంటి procedures which have to be done only by certified professionals, అట్లాంటి ప్రొసీజర్స్ అన్ని ఈ క్లినిక్లో చేస్తున్నారు. అండ్ the క్లినిక్కి కూడా రిజిస్ట్రేషన్స్ అన్ని క్యాన్సిల్ అయినాయి. ఈ డాక్టర్ కూడా ప్రీవియస్గా రిజిస్ట్రేషన్స్ అన్ని క్యాన్సిల్ అయినాయి. But she was continuing to operate from this clinic. దీన్ని ఒక హౌస్ లాగా, the entire four floor building belongs to her and ఇది ఒక హౌస్ లాగా చూపిస్తూ from the facade, outside facade it looks like a residential location. And చాలా మంది వల్నరబుల్ పేరెంట్స్ who come ఒక లాస్ట్ రిసార్ట్ లాగా ఈమెకి అప్రోచ్ అవుతారు, where they have failed to conceive via other means, and ఈమెకు అప్రోచ్ అయినప్పుడు ఈమె ఇట్లా I can get you child much easily bypassing all the procedures and all the actual legal requirements అని వాళ్ళకి ఇట్లా ఆశ చూపించి ఇట్లా వల్నరబుల్ కపుల్స్ని టార్గెట్ చేసి వాళ్ళ దగ్గర ఈచ్ ఈచ్ కపుల్ దగ్గర almost twenty five to forty lakhs of rupees amount తీసుకుంటూ ఇట్లా మేము బేబీని డెలివర్ చేస్తాం మీకు అని ఆశ చూపించి ఇట్లాంటి procedures she is doing. And And previous history కూడా, she is having a lengthy previous history. Almost ten cases have been registered against her and across the area, అంటే స్టేట్ మా సిటీలో కూడా ఉన్నాయి and also in Visakhapatnam, in Vijayawada, in Guntur. So across various jurisdictions multiple cases register ఉన్నాయి. ఆ అన్ని కేసెస్ కూడా on different different issues, like some N R I couple has approached regarding some I V F procedures which have failed. So ఇట్లాంటి మల్టిపుల్ ఫ్యాక్ట్స్ ఉన్నాయి in different cases. Basically, bottom line is she is not a certified medical professional and several of the అక్కడ ఉన్న వేరే స్టాఫ్ ఎవరు వర్క్ చేస్తున్నారు వాళ్ళు కూడా యాక్చువల్గా ప్రాపర్ సర్టిఫైడ్ ప్రొఫెషనల్స్ కాదు to conduct all this kind of procedures. So ఓవరాల్గా దీంట్లో మెడికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఎంత డీటెయిల్గా దీన్ని స్టడీ చేసి దీనిలో మాకు కోఆపరేట్ చేశారు. ఫర్దర్ అక్కడ ఏమేమి ఉన్నాయి అవి డిఎంహెచ్ఓ గారు కూడా ఒకసారి చెప్తారు. Thank you.
Joint operation and మనకు పోలీస్ నుంచి, రెవెన్యూ నుంచి అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి ఈ క్లినిక్ పైన మనం రైడ్ చేసినప్పుడు మనకు అక్కడ థియేటర్ కనిపించింది. యాక్చువల్లీ ఆమె అక్కడ థియేటర్ నేను ఏది రన్ చేయడం లేదని చెప్పి క్లోజర్ లెటర్ అనేది మనకు టూ థౌజండ్ ట్వంటీ వన్లోనే ఇవ్వడం జరిగింది. ఎందుకంటే దానికంటే ముందే ఆమె హాస్పిటల్లో రైడ్ చేశారు ఎన్ఎంఐసి టీమ్ ఫ్రమ్ ఢిల్లీ. చేసిన తర్వాత కేసు బుక్ చేయడం జరిగింది అండ్ ఆ కేసు ఈరోజు కూడా నడుస్తూ ఉంది. సో ఆమె certificates, registration certificates and P C P N D T certificates validity అనేది టూ థౌజండ్ ట్వంటీ వన్లో అయిపోయినాయి. అయిపోయిన తర్వాత మళ్ళీ ఆమె అప్లై చేసుకోవడం కానీ అండ్ మా దగ్గర అప్రోచ్ అయినప్పుడు కోర్టులో కేసు ఉంది కాబట్టి మేము ఇవ్వలేమని చెప్పడం కూడా జరిగింది. దాంతో నేను హాస్పిటల్ క్లోజ్ చేసుకుంటున్నాను అని చెప్పి ఆమె సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరిగింది. దాంతో మేము క్లోజర్ సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరిగింది. అది ఇచ్చిన తర్వాత నిన్న చూసినప్పుడు ఏమవుతుందంటే థియేటర్ ఉంది అక్కడ and semen analysis lab reports అన్నీ ఉన్నాయి అక్కడ. సెమెన్ మీకు అక్కడ చూస్తే కనిపిస్తాయి, సెమెన్ కంటైనర్స్ కూడా ఉన్నాయి. ఐయుఐ ఐవీఎఫ్ చేస్తున్నటువంటి క్యాన్లాస్ అవి కూడా మనకు దొరకడం అనేది జరిగింది. నైట్రస్ ఆక్సైడ్ అంటే మన బాక్సెస్ ఉన్నాయి అక్కడ. సో ఏ విధంగా ల్యాబ్ నడపడానికి కానీ, థియేటర్ చేయడానికి కానీ, ఈ ప్రొసీజర్ చేయడానికి కానీ కావాల్సినటువంటి ఎక్విప్మెంట్ అనేది అక్కడ ఉండడం అనేది జరిగింది. అవన్నీ కూడా మనం నిన్న సీజ్ చేయడం జరిగింది. వన్ బై వన్ ఐడెంటిఫై చేసేసి అవన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. సీజ్ చేసేసి మనకు పోలీసుకు హ్యాండ్ ఓవర్ అనేది చేయడం అనేది జరిగింది. సో ఈ విధంగా ఆమె ఇంతకుముందు ఆమె ఎక్కడైతే Telangana మెడికల్ కౌన్సిల్ నుంచి రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ఆమెకు ఉండాలి ప్రాక్టీస్ చేయాలంటే, కానీ ఆమె Telangana medical certificate registration certificate అనేది ఎక్స్పైరీ అయిపోయింది. ఎప్పుడైతే Telangana medical council certificate expiry అయిపోతుందో దానికి ఆమె ప్రాక్టీస్ చేయడానికి వీలు లేదు. But she is practicing.
ఆ విధంగా ఆమె ఏదైతే వల్నరబుల్ పీపుల్ ఉన్నారో ఆ వల్నరబుల్ పీపుల్ను ఆమె ఇది చేస్తూ ఉందంటే ఒక విధంగా చెప్పాలంటే మోసం చేస్తూ ఉందన్నట్టు కిందకే వస్తుంది. అండ్ బేసిక్గా ఏంటంటే ఇది క్లినిక్ అనడానికి కూడా అక్కడ అవకాశం ఎక్కడ లేదు.
నెక్స్ట్ సర్వోజ్ ఫైల్స్ మనకు దొరికినాయి కదా, వాటిని వెరిఫై చేసి
ఎందుకంటే మీకు బేసిక్గా ఒక క్లినిక్ అంటే పబ్లిక్ వస్తూ ఉంటారు.
అది చెప్పట్లేదు ఎందుకంటే మళ్ళీ వేరే వెళ్ళిపోతుంది.
పబ్లిక్ వచ్చి రెగ్యులర్గా వస్తుంటే అందరికి కూడా అర్థమవుతుంది ఏంటంటే ఇది క్లినిక్ అని, లేకుంటే హాస్పిటల్ అని.
ఆ బ్రోషర్ ఒకసారి చూపిస్తాను, చూసారా? వాళ్ళు ఫోటో తీసుకున్నారు. ఆ బ్రోషర్ ఒకసారి చూపిస్తాను, బ్రోషర్.
కానీ ఇక్కడ ఏమవుతుందంటే ఏదైతే బాధితులు ఉన్నారో సడన్గా ఎప్పుడో ఒకసారి వస్తారు, వాళ్ళు రావడము సడన్గా ఈ ప్రొసీజర్ చేయడము వెళ్ళిపోవడం అనేది జరుగుతూ ఉంది.
ఓకే ఓకే వాళ్ళు తీసుకున్నారు, ఫోటో తీసుకున్నారు.
దాంతో ఏమవుతుందంటే ఇది ఎవరికి నోటీస్లోకి ఇది రావడం లేదు. అండ్ గత రెండు మూడు సార్లు కూడా మా concerned senior public health officer కూడా విజిట్ చేయడం జరిగింది. ఆమె క్లోజ్ ఉండడం జరిగింది ఆ టైం లోపల. ఇక్కడ మన చూసుకుంటే కనుక ఈ దీంట్లో సంబంధించినటువంటి ఎక్విప్మెంట్ ఇక్కడ అన్ని బెడ్స్ ఉన్నాయి. ఆ ప్రొసీజర్ అయిపోయిన తర్వాత ఒక ఫోర్ అవర్స్ వాళ్ళు అక్కడ ఉంటారు. దీంట్లో ఇది థియేటర్ ఉంది, ఇక్కడ థియేటర్ ఉంది. ఇక్కడ థియేటర్లో ఉన్నటువంటి ఎక్విప్మెంట్ ఏదైతే అనస్థీషియా మిషన్ ఉందో అవన్నీ కూడా ఇక్కడ ఉండడం జరిగింది. ఇది ల్యాబ్కు సంబంధించినటువంటి ల్యాబ్ సంబంధించిన రిపోర్ట్. అండ్ ఇక్కడ మీరు ఒకసారి చూ దీంట్లో ఆ ఫోటోలో క్లారిటీగా ఉన్నాయి. ఇంకా ఇక్కడ ఫో మీ దగ్గర ఉన్నటువంటి ఫొటోస్లో క్లారిటీగా ఉన్నాయి. అండ్ దానికి డిఎన్ఏ ఫ్రాగ్మెంటేషన్ చేయడానికి కానీ, అంటే టెస్ట్ చేయడానికి మంచిదా కాదా అని టెస్ట్ చేయడానికి కానీ, సెమెన్ అనాలిసిస్ చేసి రిపోర్ట్ చేయడానికి కానీ సంబంధించినటువంటి ఎక్విప్మెంట్ అంతా కూడా ఉంది. అలాగే అక్కడ మేము ఆ తర్వాత డస్ట్బిన్లో చూసినప్పుడు ప్రొసీజర్ జరిగినట్టు కూడా ఎవిడెన్స్ దొరకడం అనేది జరిగింది. సో అవన్నీ మనం సీజ్ చేయడం జరిగింది.
సార్, ట్వంటీ ఫస్ట్ మీరు లైసెన్స్ క్యాన్సిల్ చేసిన తర్వాత ఫర్దర్గా అంటే ఫోర్ ఇయర్స్ నుండి మీ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది?
Yeah yeah you are right. అంటే మా డిపార్ట్మెంట్ ఫ్రీక్వెంట్గా విజిట్స్ ఒకటి చేసింది. విజిట్ చేసినప్పుడు క్లోజ్ అవుతా ఉంటా, బంద్ ఉంటా ఉంది. ఎందుకంటే ఇది బయటకు మనకి ఏంటంటే క్లినిక్ లాగా ఉంటేనేమో తెలిసిపోద్ది మనకు, పేషెంట్లు వస్తా పోతుంటే తెలిసిపోద్ది అది. కానీ పేషెంట్లు వస్తా పోతూ ఉండరు. ఇది సడన్గా ఒకసారి పేషెంట్లు వస్తారు, సడన్గా పోతారు. ఇది సైలెంట్గా జరుగుతున్న వర్క్ కాబట్టి ఇది మనకు తెలియకుండా పోతా ఉంది.
సార్, అంత పెద్ద బోర్డు పెట్టుకొని, సిస్టమ్ పెట్టుకొని, ల్యాబ్ పెట్టుకొని, నాలుగు అంతస్తుల బిల్డింగ్ కట్టుకొని అవన్నీ చేస్తుంటే డిపార్ట్మెంట్ ఎందుకు కళ్ళు మూసుకొని కూర్చుంది? అంటే డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ కొల్యూడ్ అయి ఉందా?
ఈవెన్ ఇప్పుడు మీరే చూపించారు.
ఇవాళ డిపార్ట్మెంట్ కొల్యూడ్ అయి ఉందా?
డిపార్ట్మెంట్ ఎప్పుడు కొల్లుడై లేదండి.
ఎస్, అంటే ఫోర్ ఇయర్స్ నుండి ఏం చేస్తున్నట్టు, ఏం చేస్తున్నట్టు? ఆమెకు ఆల్రెడీ టెన్ కేసెస్ ఉన్నాయి, పది కేసులు ఉన్నాయి కదా సార్.
అంటే అదే దగ్గర అదే ప్లేస్ లో రెండు సెంటర్స్ ఉన్నాయి కదా సార్. సృష్టితో పాటు ఇంకొకటి కూడా, అక్కడ కూడా ఒక స్పర్మ్ కలెక్షన్ జరుగుతా ఉంది. ఒకవైపు ఇదంతా కూడా నడుస్తా ఉంటే ఏం చేస్తుంది?
అవి కరెక్టే.
ఆల్రెడీ ఫోర్ టైమ్స్ కూడా కేసులు అయినాయి కదా.
అంటే ఇంతకుముందు కేసులైన ఫస్ట్ కేసు అయిన విషయం ఏంటంటే ఫస్ట్ కేసు అయిన విషయం ఏంటంటే మన స్కానింగ్ మిషన్స్ పైన స్కానింగ్ మిషన్స్ కంటే ఆ స్కానింగ్ మిషన్స్ ఏదైతే ఉన్నాయో వాటిని సీజ్ చేయడము, కోర్టుకు సబ్మిట్ చేయడం అనేది జరిగింది. సో ఎప్పుడైతే స్కాన్ మిషన్స్ ఉన్నాయో దానికి పర్మిషన్ అనేది ఇవ్వకుండా పోవడం కూడా జరిగింది.
సార్, యాక్చువల్గా రెగ్యులర్గా గతంలో సరూర్ నగర్లో పట్టుబడినప్పుడు, ఆ కిడ్నీ రాకెట్ పట్టుబడినప్పుడు పోలీసులే రైడ్ చేసి పట్టుకున్నారు. తర్వాత మీరు వచ్చారు. ఇప్పుడు పోలీసులు రైడ్ చేసిన తర్వాత మీరు వచ్చారు. సార్, ఎందుకు మీ దగ్గర ఒక ప్రత్యేకమైన టాస్క్ ఫోర్స్ లేదా? ఎందుకు గుర్తించలేకపోతున్నారు? పోలీసులకి ఎంత ఎంతవరకు అని చూస్తారు?
మీరు రైట్ అండి. అంటే మా దగ్గర కూడా ఎలా ఉంటుందంటే ఇప్పుడు హైదరాబాద్లో అటువంటి సెంటర్స్ అన్నీ ఉన్నాయి. దాంట్లో నా ఉన్న డాక్టర్స్ ఏదైతే సీనియర్ పబ్లిక్ హెల్త్ ఆఫీసర్స్ ఉన్నారో దాదాపుగా మనకు ఒక టెన్ మెంబర్స్ ఉన్నారు. ఆ టెన్ మెంబర్స్ అనేది ఇన్ని హాస్పిటల్స్ సంవత్సరంలో ఒకసారైనా విజిట్ చేయాలి. ఆ ప్రకారంగా విజిట్ అనేది చేస్తూ ఉన్నారు. అలాగే స్కాన్ సెంటర్స్ ఏదైతే ఉన్నాయో అట్లీస్ట్ మేము క్వార్టర్లీ ఒకసారైనా విజిట్ చేస్తాం. సో ఆ విజిట్ చేసి అనేది మనకి ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాం.